వర్షాలు పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. సో మనకైతే వర్షాలు తక్కువే, అంటే ఫోర్ డేస్ నుంచి ఫుల్గా వర్షాలు పడ్డాయి. దాని తర్వాత మన మొక్కలకి మనం జాగ్రత్తలు తీసుకున్నాము. సో ఎటువంటి పేస్ట్ అటాకింగ్ ఏమీ లేకుండా మొగ్గలు అనేవి అందంగా ఉండడము, మొక్కలు హెల్దీయెస్ని చూపించడం జరిగింది. సో దాని తర్వాత టూ డేస్ గ్యాప్ వర్షం ఏం లేకుండా, సో మనకి ఏదైతే వర్షపు నీరు వచ్చిందో మన మొక్కలలో మట్టి భాగంలో నిల్వ ఉన్నవి వాటిని తీసి ఆ టూ డేస్లో కూడా మన మొక్కల్ని ఎంతో హెల్దీగా చూసుకున్నాము. సో ఈ రోజు కూడా మనకి వర్షం అనేది పడింది. సో ఈ టూ డేస్ తర్వాత మన మొక్కలకి అందవలసిన ఒక కషాయం అనేది నేను ఇవ్వాలి అనుకున్నాను. సో ఈరోజు కూడా మనకి వర్షం అనేది ఫుల్గా పడింది. సో ప్రెజెంట్ అయితే వర్షం లేదు. అలా నేను పైకొచ్చి మన చిన్ని నందనవనం చూడంగానే సో ఒక మంచి హ్యాపీనెస్, ఒక హెల్దీ అట్మాస్ఫియర్. టోటల్గా మీరు ఇక్కడ స్టార్టింగే చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఇప్పుడు కూడా మనము మన మొక్కలకి ఈ కషాయం అనేది ఇవ్వడం జరగదు. సో ఎందుకంటే ఇప్పుడు వర్షం పడింది, మళ్ళీ వర్షం పడే ఛాన్స్ అనేది ఉండింది. సో దానికి మనం పెస్ట్కి రిలేటెడ్ ఇచ్చినా కానివ్వండి, ఆ వర్షంకి పూర్తిగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మన కుండీ భాగంలో అంతా కూడా తడిదనం ఎక్కువగా ఉంది. సో మనం ఇంకా ఎక్కువ ఏం చేయకూడదు. న్యాచురల్గా మన మొక్కలకి ఫెర్టిలైజర్స్ అనేవి అందాయి. దానివల్ల ఎంత గ్రోత్ ఉంది అండ్ ఎంత బుషీనెస్ వచ్చింది అనేది చూస్తున్నారు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి పెస్ట్కి రిలేటెడ్ ఒక కషాయం మీ దగ్గరికి చేరుద్దాం అనుకున్నాను. బట్ వర్షాల కారణంగా ఎటువంటి కషాయాలు కానివ్వండి, ఎటువంటి పెస్ట్ సారీ ఫెర్టిలైజర్స్ అనేవి కానివ్వండి, మనము మన మొక్కలకి అందించే ఛాన్స్ అనేది లేదు. ఎందుకంటే న్యాచురల్గా మనకి ఫెర్టిలైజర్స్ అనేవి అందుతున్నాయి. సో వర్షపు నీరు అనేది ఒక మంచి నైట్రోజన్ కంటెంట్. సో వర్షపు నీరు తగలంగానే కొంచెం డల్నెస్ ఉన్న ప్లాంట్ కూడా హెల్దీనెస్ని పుంజుకునేది. అదేవిధంగా ఓవర్గా ఉండడం వల్ల మొక్కల్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ప్రెజెంట్ అయితే మనకంత ఓవర్నెస్ అనేది లేదు. ఒకవేళ ఓవర్నెస్ అయ్యింది అంటే దాన్ని మనం రీసెంట్ డేస్లో తొలగించడం జరిగింది. సో దానివల్ల మన మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయి అండ్ వీటికి చాలా లేట్గా మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా అయితే మనకి మొగ్గలు అనేవి తొందరగా వచ్చేస్తాయి. సో ఈ వర్షం వల్ల మనకి దీనికి చూడండి ఎంత అద్భుతంగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి వచ్చేసాయి. సో ఈరోజు నేను వీటి లుక్ మొత్తం కూడా మన చిన్ని నందనవనంలో ఏమైతే ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి వాటి అప్డేట్స్ అండ్ ఫ్లవరింగ్ ఎంత అద్భుతంగా వచ్చింది, అది టోటల్ ప్రాసెస్ అనేది మీతో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి, సరేనా? సో ఇందులో వచ్చేసి మనం కషాయాలు కానీ ఫెర్టిలైజర్స్ కానివ్వండి ఏమీ షేర్ చేయట్లేదు. వర్షాల తర్వాత మన నందనవనం లుక్ ఎలా ఉంది అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూడండి, సరేనా? సో ఇటువంటివి మనం చూడడం వల్లనే అంటే మనం ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామో వాటి రిజల్ట్ ఇంత అద్భుతంగా ఉండిద్ది అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు మనకి కొన్ని డేస్ నుంచి వర్షాలు పడినా కానివ్వండి, ఏ ఒక్క మొక్క కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఈవెన్ మనము కొన్ని స్టెమ్స్తో పెంచాము, అవి ఎంతో హెల్దీగా గ్రోత్ అయి ఉన్నాయి. సో ఇలా మనము తగిన జాగ్రత్తలు తీసుకొని మన చిన్ని నందనవనంలో మినిమం టెన్ ప్లాంట్స్ అయినా కానివ్వండి, లేదా ఎక్కువ ప్లాంట్స్ టూ త్రీ ప్లాంట్స్ ఉన్నా కానివ్వండి, వాటిని కొన్ని సంవత్సరాల పాటు ఎంతో హెల్దీగా గ్రో చేసుకోగలుగుతున్నాము ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకుంటా, సరేనా? సో చూడండి, ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మనము మన ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. ప్రజెంట్ అన్ని ప్లాంట్స్ని చూపిస్తాను, అన్ని ప్లాంట్స్కి ఉన్న ఫ్లవర్స్ని కూడా చూపిస్తాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో పింక్ ఫ్లవర్స్ అంత అద్భుతంగా ఉన్నాయి కదా, మీరు చెప్పాలి అవి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో వీడియో చూసిన తర్వాత. సో దాని వెనకాల కషాయం కలర్. సో ఇది టుమారోకే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బెంగళూరు మందారాలు అండ్ ఇక్కడ కూడా ఉంది పింక్ అండ్ పైన కూడా పింక్ ఉంది. ఇది డబల్ ఫ్లేవర్ మందారం. ఇంకొక విషయం, పెస్ట్ అటాక్ జరుగుతుంది అంటున్నారు. కామెంట్ సెక్షన్లో నాతో క్లారిటీగా పెస్ట్ గురించి చెప్పండి, అది మీకు ఏ రకమైన పెస్ట్ ఉంటుంది అనేసి. జనరల్గా అయితే మిల్లీ బగ్స్ మిల్లీ బగ్సే అటాక్ అవుతాయి, కానీ అది మీరు క్లారిటీగా చెప్పకపోవడం వల్ల నేను దానికి ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాను. సో మిల్లీ బగ్స్ అయితే మిల్లీ బగ్స్కి రిలేటెడ్ మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ ఉన్నాయి, ఎంతో మంచిగా ఉన్నాయి. సో వాటిని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒక్క వాష్లోనే మనము మిల్లీ బగ్స్ని పూర్తిగా తొలగించవచ్చు. ఇక్కడ ఇది చూసారా? సో ఒక ఇయర్ రింగ్స్ గుర్తున్నాయా మీకు? ఇలాంటి ఇయర్ రింగ్స్ సేమ్ ఇయర్ రింగ్స్లా ఉంది కదా. అండ్ గులాబీ మొక్క ఎంత అద్భుతంగా ఉంది కదా.
అండ్ ఫుల్గా వర్షాలు పడుతున్నాయి, దీనివల్ల ఇంత గ్రోత్నెస్ వచ్చింది అంటే ఫుల్గా వర్షాలు పడుతున్నప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. జాగ్రత్తలు తీసుకోకుండా ఉన్నట్లయితే కుళ్ళిపోవడం జరుగుతాయి. నేను ఆ ఏమేం జాగ్రత్తలు తీసుకున్నాను అనేసి రీసెంట్ డేస్లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. అదేవిధంగా షార్ట్స్ వీడియోస్లో కూడా ఎలా జాగ్రత్తలు తీసుకున్నాను, టోటల్ ఆ రిమూవ్ చేసే ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో అలా తీసుకోవడం మూలంగానే ఇప్పుడు ప్రెజెంట్ డే మన మొక్కలు అనేవి ఇంత హెల్తీగా గ్రోత్ అయి ఉన్నాయి. సో వర్షం పడినప్పుడు మాత్రం చాలా అందంగా కనిపించాయి. సో నేను కొంచెం వర్షం తగ్గిన తర్వాత వీడియో అనేది తీస్తున్నాను. ఇవి మళ్ళీ మనకి టుమారోకి రెడీ అయిపోతున్నాయి. సో ఇక్కడ మీరు రెడ్ చూశారు. అండ్ తర్వాత నేను స్టెమ్స్తో వేసింది కూడా ఇందులో షేర్ చేస్తాను. ఎక్కడా కూడా మనము కట్ చేసేది లేకుండా. సో వీడియో అయితే లెంత్ అవుతుంది. సో టోటల్ ఫుల్గా మనం చూస్తున్నాం కాబట్టి వీడియో లెంత్ అవుతుంది. పింక్ కనిపిస్తుందా? సో ఇవన్నీ మనకి వైట్ టుమారోకి రెడీ అయిపోతున్నాయి ఇవన్నీ. అండ్ లీవ్స్ చూడండి మీరు. నెక్స్ట్ వచ్చేసి క్లస్టర్ ఫ్లవర్స్ పింక్. సో ఇదిగోండి మన వాటర్ లిల్లీ బాగుంది కదా. సో మన గోంగూర సీడ్స్ స్టార్ట్ అవుతున్నాయి గోంగూరవి. సో ఈ ఫ్లవర్ కింద పడింది. సో ఇదిగోండి మళ్ళీ ఇక్కడ. అండ్ మన భృంగరాజ్, నేను ఇది ఎన్ని అయితే స్టెమ్స్ వేసానో ఇక్కడ చూడండి, అన్నీ కూడా మనకి టోటల్గా వచ్చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ మనకి సీడ్స్, వీటి నుంచి సీడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో మన ఎగ్జోరా ప్లాంట్ మనం కటింగ్ చేసేసుకున్నాం కదా ఫుల్గా. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం కట్ చేసుకున్నాము, సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చేసాయి, ఫ్లేవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా మీరు చూడొచ్చు.
గోరింటాకు చెట్టు చాలా పెద్దదిగా ఉందనేసి కట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ నుంచి కట్ చేశాను. ఇదిగోండి ఇవన్నీ కొత్తగా వస్తున్న లీవ్స్. అండ్ ఇంకొకటి కరివేపాకు స్టెమ్ కట్ చేశాను కదా, ఇదిగోండి ఇక్కడ. సో ఈ స్టెమ్ కట్ చేసింది ఇందులోనే నేను పెట్టడం జరిగింది ఈ స్టెమ్ని. ఇదిగోండి సైడ్కి మీరు చూస్తున్నారా ఇక్కడ, ఇదంతా ఆ రోజే పెట్టేశాను నేను. ఏ రోజైతే షార్ట్ పోస్ట్ చేశానో ఆ రోజే. ఇదిగోండి ఇప్పటికీ కూడా అది హెల్దీనెస్గానే ఉంది. సో అంటే అది రూట్ ఫామ్ అవ్వడానికి రెడీగా ఉంది అని అర్థం. సో ఒక్కసారి పింక్ ఫ్లవర్స్ని చూడండి బ్యాక్ సైడ్ నుంచి. సో మనం అక్కడ ఉన్న పింక్ ఫ్లవర్స్ లాస్ట్లో చూసుకుందాము. సో టేబుల్ రోజెస్ ఇవన్నీ. సో పుదీనా వేశాను కదా, ఇదిగోండి మనకి పుదీనా అన్నీ ప్రతిదీ కూడా నిల్చోవడం జరిగింది, నేను పెట్టిన ప్రతిదీ కూడా. సో ఇది కూడా ఇక్కడ ఎండిపోయింది, బట్ ఇక్కడ నుంచి మనకి న్యూగా స్టార్ట్ అవుతున్నాయి చూసారా. సో ఇదిగోండి ఇవి కూడా మనం స్టెమ్స్తో పెట్టినవి, దాని యొక్క రిజల్ట్ ఇవి. అండ్ నెక్స్ట్ వైట్ కలర్ ఇవి స్టెమ్స్తో పెట్టాను. ఇవన్నీ మనకి సీడ్స్తో నుంచి వచ్చేసినవే. సో ఇవి సీడ్స్ నుంచి వచ్చినవి. సో మన మల్లె మొక్క అండ్ మన పుదీనా ఇక్కడ మనం సీడ్స్ నుంచి వచ్చేసినవి. ఇదిగోండి ఇవి మన నిమ్మ చెట్టు ఫ్లవరింగ్ చూడొచ్చు మీరు. అదేవిధంగా పళ్ళు నిమ్మకాయలు చూడండి. సో ఇక్కడ అండ్ టోటల్గా ఫ్లవరింగ్. సో ఈ ప్లాంట్ కూడా చూడొచ్చండి, నేను ఇక్కడ నుంచి కట్ చేసేసాము. సో ఇక్కడ నుంచి మనకి ఇవన్నీ చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. సో చూసారు కదా ఎలా ఉంది ఏంటి అనేది టోటల్గా ప్రాసెస్. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఫ్లవర్స్ అందంగా హెల్దీగా రావడానికి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా సింపుల్గా ఖర్చు లేకుండా ఇన్స్టెంట్గా మన మొక్కలకి శక్తిని అందించి మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతాయి. సో వాటన్నిటిని కూడా మీరు ఇట్టే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
మీరు కూడా ఇంతే హెల్తీగా ఫ్లవర్ ప్లాంట్స్ని కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్ని గ్రో చేయొచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.